హాయ్ అండి, welcome back to my channel my vantinti ruchulu. ఈరోజు ఈ వీడియోలో చికెన్ గ్రేవీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూద్దాము. చిక్కటి గ్రేవీతో సూపర్ టేస్టీగా ఉండే ఈ చికెన్ గ్రేవీని ఈవెన్ బ్యాచిలర్స్ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు my vantinti ruchulu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా చికెన్ గ్రేవీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా నేను చికెన్ని నిమ్మరసం ఉప్పు వేసుకుని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇలా చేయడం వల్ల చికెన్లో ఉండే నీసు వాసన పోయిద్ది. ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ముందుగానే చికెన్లో ఒక స్పూన్ సాల్ట్, అర టీ స్పూన్ పసుపు, స్పైసీకి సరిపడా కారం, అలాగే అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వీటిని అన్నిటిని చికెన్కి బాగా పట్టేలాగా ఫింగర్స్తోనే ఐదు నిమిషాల పాటు మసాజ్ లాగా కలుపుకోవాలండి. ఇలా ముందుగానే చేయ చేస్తే చికెన్కి ఈ మసాలాలు పట్టి చికెన్ ముక్క టేస్ట్ బాగుంటుంది. ఇలా కలుపుకుని ఒక పది నిమిషాలు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, అలాగే పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుని ఇలా వేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే బాగా వేయించుకోవాలి. ఇవి వే వేగినప్పుడు కొద్దిగా కొత్తిమీర, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు కొద్దిగా వేసుకోవాలండి. ఆల్రెడీ మనం చికెన్లో వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకుని ఇలా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత రెండు టమాటాలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ టమాటాలు త్వరగా మగ్గటానికి కొద్దిగా సాల్ట్ వేసుకుని టమాటాలని వేయించుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల టమాటాలు వెంటనే వేగుతాయి. ఇలా టమాటాలు కూడా బాగా వేగిపోయిన తర్వాత ముందుగానే మనం ప్రిపేర్ చేసి ఉంచుకున్న చికెన్ని వేసేసుకోవాలి. ఇలా చికెన్ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి ఉల్లిపాయలు, టమాటాలు, చికెన్ మొత్తం ఇవన్నీ బాగా కలిసేలాగా ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మూత పెట్టుకొని చికెన్ని ఒక పది నిమిషాల పాటు చికెన్ని బాగా ఉడకపెట్టుకోవాలండి. ఇలా ఉడకపెట్టుకోవడం వల్ల చికెన్లో నుంచి నీరు బయటకు వస్తుంది. ఇలా నీరంతా బయటకు రావడం వల్ల చికెన్లో నుంచి నీసు వాసన అయితే పోయిద్ది. ఇలా నీరంతా ఎగిరిపోయిన తర్వాత ఆయిల్ రిలీజ్ అవుతుందండి. అప్పుడు మనం గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోవాలి.
వాటర్ పోసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు కర్రీని బాగా ఉడకపెట్టుకోవాలి. వాటర్ ముందుగానే పోసేసి చికెన్ కర్రీని ప్రిపేర్ చేస్తే కర్రీ అంత నీసు వాసన వస్తుందండి. అందుకనే చికెన్లో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చిన తర్వాతే మనం గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకుని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకుని బాగా ఉడకపెట్టుకోవాలి. ఇలాగ మధ్య మధ్యలో మూత తీస్తూ కూరను కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుని ఉడకపెట్టుకుంటూ ఉండాలి. చివరిగా ఒకసారి ముక్క ఉడికిందా లేదనేది చూసుకోవాలి. చికెన్ బాగా ఉడికితే ఫైనల్గా గరం మసాలా వేసుకోవాలి. నేను ఇక్కడ అర టీ స్పూన్ గరం మసాలా వేసుకొని కర్రీనంతా బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని గ్రేవీని చిక్కబడినిస్తున్నాను. ఇలా రెండు నిమిషాల తర్వాత అయితే గ్రేవీ చిక్కబడిద్దండి. ఇంక ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకుని మూత పెట్టేసుకోవడమే. ఇంత అంతేనండి. ఎంత టేస్టీగా ఉండే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చాలా తేలిగ్గా చేసేసుకోవచ్చు. I hope ఈ ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే my వంటింటి రుచులు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.